Jabardasth show popularity గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. కొన్నేళ్ల నుంచి ఎన్ని షోలు వస్తున్నా అవేవి jabardasth మాత్రం బీట్ చేయలేకపోతున్నాయి. ఇక ఈ షోకు గెస్టులుగా వ్యవహరిస్తున్న మెగా బ్రదర్ Naga Babu, నటి roja ఈ షో నుంచి తప్పుకుంటారని ఎన్నోసార్లు వార్తలు వచ్చాయి. మరీ ముఖ్యంగా ఎమ్మెల్యేగా ఉన్న roja ఇలాంటి బూతు షోలకు ఎలా గెస్ట్గా ఉంటారని పోలీస్ స్టేషన్లలో కేసులు కూడా నమోదయ్యాయి. కానీ ఇటు roja కానీ అటు Naga Babu కానీ ఈ షో నుంచి తప్పుకోలేదు. ఎప్పుడో ఒకసారి వీరిలో ఎవరో ఒకరు అందుబాటులో లేని సమయంలో మరో సెలబ్రిటీని తీసుకొచ్చి షోను కంటిన్యూ చేస్తున్నారే తప్ప ఎక్కువ శాతం Naga Babu, రోజాలే ఈ షోను ముందుకు నడిపిస్తున్నారు. కొందరు ఈ కార్యక్రమంపై విమర్శలు చేస్తుంటే మరికొందరు మాత్రం ఎప్పట్లాగే ఈ కార్యక్రమాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే గత ఎపిసోడ్ jabardasth చూసిన చాలా మంది నాగబాబుపై తమదైన స్టైల్లో సెటైర్లు వేస్తున్నారు. ఈ క్రమంలో గత గురువారం jabardasth షోకు కూతురు niharika తో కలిసి గెస్ట్గా వ్యవహరించిన Naga Babu తీరుపై సోషల్ మీడియాలో సెటైర్లు పేలుతున్నాయి. కుటుంబ సమేతంగా చూడలేని ఈ కార్యక్రమానికి ఏకంగా కూతురుతో కలిసి Naga Babu గెస్ట్గా వ్యవహరించడం ఏంటని కొందరు విమర్శిస్తున్నారు. కొందరైతే ఇలాంటి షోకు కూతురుతో కలిసి హాజరై సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామనుకుంటున్నారని పంచులు పేలుస్తున్నారు. Naga Babu కూతురు కూడా సినిమాలో హీరోయినే అయినా ఇలాంటి కార్యక్రమాలకు ఒక తండ్రి కూతురుతో కలిసి రావడం ఎంతవరకు కరెక్ట్ కాదనే ప్రచారం సోషల్ మీడియాలో జరుగుతోంది. మరీ కూతురుతో కలిసి ఇలాంటి బూత్ జోకులను ఎంజాయ్ చేసే విషయంలో Naga Babu పునరాలోచించుకుంటారేమో చూడాలి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.